పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
IPL 2025 అంగరంగ వైభవంగా కొనసాగుతుంది టోర్నమెంట్. ఇప్పటికే 15 మ్యాచ్లు అయిపోయాయి. నిన్న మ్యాచ్ తోటి 16 మ్యాచ్లు కంప్లీట్ అయిపోయాయి. అయితే 16th match LSG versus Mumbai Indians తలపడడం జరిగింది. ఈ 16వ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ తరపున కెప్టెన్ హార్దిక్ పాండ్యా, అదేవిధంగా LSG తరపున కెప్టెన్ రిషబ్ పంత్ కూడా పోటీ పడడం జరిగింది. దీంట్లో ముంబై జట్టు అనూహ్యంగా చివరి వరకు పోరాడి ఓడిపోవడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో అనూహ్యమైనటువంటి ఒక పరిణామం, మ్యాచ్లోకి బరిలోకి దిగేటువంటి కొన్ని క్షణాల ముందు టాస్ టైంలో రోహిత్ శర్మ ఆడట్లేదనేటువంటి విషయాన్ని హార్దిక్ పాండ్యా అక్కడ చెప్పడం జరిగింది. రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో ఆడలేదు. ఎందుకు రోహిత్ శర్మ ఆడలేదు అనేటువంటి అంశానికి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృత చర్చ కొనసాగుతుంది. దానికి సంబంధించి కెప్టెన్ ఇచ్చినటువంటి సమాధానం క్లియర్గా ఉన్నప్పటికీ ఇది ఖచ్చితంగా రోహిత్ శర్మ పైన జరిగినటువంటి కుట్రగా అభివర్ణిస్తున్నారు. రోహిత్ శర్మని ముంబై టీముల నుంచి తప్పించారా? రోహిత్ శర్మని ముంబై టీముల నుంచి పూర్తిగా దూరం చేసేటువంటి ప్రయత్నం కొనసాగిందా? రోహిత్ శర్మ ఫామ్ అనేది ప్రస్తుతం కలవర పెడుతుందా? ముంబై టీంకి 5 సార్లు ఛాంపియన్షిప్గా మార్చినటువంటి రోహిత్ శర్మ ఇప్పుడు బర్డెన్గా మారాడా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అసలు ఏం జరిగింది నిన్న మ్యాచ్లో, ఎందుకు రోహిత్ శర్మ ఆడలేదనేటువంటి విషయానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఒకసారి చూసినట్లయితే, రోహిత్ శర్మ ఆరోగ్యంగానే ఉన్నాడు. కాకపోతే అతడు దూకుడుగా ఆడలేకపోవడం వల్లే లక్నో జట్టుతో జరిగినటువంటి మ్యాచ్లో దూరం పెట్టారంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ రకమైనటువంటి చర్చ కొనసాగుతుంది. సో వీటిని కొంతమంది నిజమనేటువంటి విధంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. దీంతో ఏది నిజం ఏది అబద్ధం అసలు తెలుసుకోలేక అభిమానులు తీవ్రమైనటువంటి చర్చలో అక్కడ సోషల్ మీడియాలో పాల్గొంటున్నారు. ఇక లక్నో జట్టుతో జరిగినటువంటి మ్యాచ్లో మైదానంలో రోహిత్ శర్మ అక్కడే కనిపించాడు. అతనికి ఒకవేళ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నట్లయితే తను రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితుల్లో ఉండేవారు. బట్ అక్కడ డగౌట్లోనే రోహిత్ శర్మ కూర్చొని మ్యాచ్ అంతా కూడా చూసి గెలిచేటువంటి పరిస్థితి నుంచి ఓడిపోయేటువంటి పరిస్థితి వరకు అతను క్షుణ్ణంగా పరిశీలించినటువంటి తీరు చూసాం. సూర్యకుమార్ యాదవ్ అంతకుముందు నమన్ ధీర్ చేసినటువంటి బ్యాటింగ్ను కూడా అతడు ఆస్వాదించాడు. నమన్ ధీర్ అవుట్ అయినప్పుడు రోహిత్ ఒక్కసారిగా ఆందోళనకు కూడా గురయ్యాడు. దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో విస్తృతంగా కూడా కనిపిస్తున్నాయి. ఇక రోహిత్ పలు సందర్భాలను నవ్వుతూ చాలా యాక్టివ్గా కనిపించాడు అక్కడ గ్రౌండ్లో. ఒకవేళ కాలుకు కనుక గాయమై తీవ్ర ఇబ్బందులు ఉన్నట్లయితే, అనారోగ్య కారణాలతో ఉన్నట్లయితే అంత యాక్టివ్గా ఉండరు కదా, కొంత అనీజీగా ఉంటారు కదా అనేటువంటి ఇంటెన్షన్ ఎవరికైనా మనకు కనిపిస్తుంటుంది. బట్ రోహిత్ శర్మ అక్కడ చాలా యాక్టివ్గా, చాలా జాయ్ఫుల్గా ఉంటూ చాలా ఫిట్గానే ఉన్నట్టుగా కనిపించాడు.
కాబట్టి అతను దెబ్బ కారణంగా లేకుంటే గాయాల కారణంగా ఆడకుండా ఉండడానికి ఉండేటువంటి అవకాశం లేదు, కావాలని పక్కన పెట్టారు రోహిత్ శర్మ అనేటువంటి ఒక ప్రశ్న ఇక్కడ దీనివల్ల ఉత్పన్నం అవడం జరిగింది. గాయం కాలేదని, ఫామ్ లేకపోవడం వల్లే అతన్ని పక్కన పెట్టారనేటువంటి వాదనలు కూడా ఈ యొక్క పరిణామాల వల్ల బలం చేకూర్చాయి. సో తాజాగా ఒక ఫోటో సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. అంతేకాకుండా ప్రస్తుతం రోహిత్ శర్మకి సంబంధించి మరొక వైపు ఈ వాదన ఇంకొక వర్గం వేరేలాగా కొనసాగిస్తుంది. అదేంటంటే కొంతకాలంగా విశ్రాంతి లేని క్రికెట్ ఆడుతున్నాడు రోహిత్ శర్మ. రోహిత్ శర్మ అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా గాయానికి గురి కాలేదు, ఎంత ఒత్తిడిలో కూడా. ఎందుకంటే గాయంతో బాధపడుతున్నట్టు ఎప్పుడు కనిపించలేదు కూడా. తొలిసారిగా గాయం కారణాన్ని రోహిత్ శర్మ బయటి ప్రపంచానికి చెప్పడం అనేది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే రోహిత్ శర్మ తన శరీరానికి గాయాలయ్యేటువంటి విధంగా ఎప్పుడు ఆడడు కూడా, అంత రిస్క్ కూడా తీసుకోడు. అంటే రన్ చేసేటువంటి విధానంలో కూడా మరీ హెవీగా అక్కడ హార్డ్ వర్క్ చేయడు, ఈజీగా సిక్స్లు బాదుతూ గ్రీజులో నిలబడి ఒంటి చేత్తో మ్యాచ్ను కొట్టేస్తారు తప్ప హెవీగా రన్ తీయడం కానీ ఇతరత్ర శ్రమ ఎక్కువ స్ట్రెయిన్ చేసేటువంటి పరిస్థితిని చేయడు, ఫీల్డింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ వికెట్ల మధ్య పరిగెత్తడం వంటి వాటిలో కానీ. సో అయితే శర్మకు నిజంగానే గాయమైందట. ఈ విషయంలో జాతీయ మీడియాలో కొన్ని ప్రసారం అవుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ముంబై జట్టు ప్రాక్టీస్ సమయంలో రోహిత్ శర్మ మైదానానికి వచ్చాడు. ప్రాక్టీస్ అనంతరం తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఆయన మళ్ళీ తిరిగి వెళ్తున్నటువంటి ఒక ఫోటో బయటికి రావడం జరిగింది. చివరికి మెట్లు ఎక్కకుండా కూడా ఎక్కలేనటువంటి పరిస్థితి, అంటే ఎక్కేటప్పుడు కూడా కొంత పక్కన ఒక పరిస్థితులతో కొంత డీలా అయినటువంటి పరిస్థితుల్లో మెట్లు ఎక్కుతున్నట్టుగా కనిపించింది. సో రోహిత్ శర్మ ఒక సహాయకుడి సపోర్ట్తో పైకి వెళ్తున్నటువంటి కూడా దాంట్లో కనిపించింది. తద్వారా రోహిత్ మెట్లు ఎక్కగలిగాడు. సో రోహిత్ ఆరోగ్యం బాగోలేదు, చివరికి అతనికి మోకాళ్ళ నొప్పి తీవ్రంగా ఉంది, అందువల్ల మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాడు అంటూ కూడా ఇప్పటికే రకరకాల చర్చలు పక్కన పెట్టి రోహిత్ అనారోగ్య కోణంలో ఆలోచించాలంటూ కూడా ఇంకొక వర్గం చేస్తున్నటువంటి కామెంట్స్ మనం చూడొచ్చు. ఏదేమైనా కూడా అంటే జనరల్గా ప్రాక్టీస్ చేసినటువంటి తర్వాత ఎవరైనా కూడా బాడీ కొంత ఒత్తిడికి గురవుతుంది, స్ట్రెయిన్కు గురవుతుంది. ఆ కారణంగా రిటర్న్ మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్లో కానీ తన రెస్ట్ రూమ్లో కానీ వెళ్ళేటప్పుడు కొంత వచ్చేటప్పుడు ఉన్నంత యాక్టివ్గా ఉండరు, అలసిపోయి ఉంటారు. కాబట్టి స్వెట్టింగ్ తోటి కొంత డీలాగా నడిచేటువంటి ప్రక్రియ కామన్గానే ఉంటుంది. సో అక్కడ మోకాలకు గాయమయ్యేటువంటి పరిస్థితి ఏమి లేదు అందులో కూడా అంటూ మళ్ళీ కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా రోహిత్ శర్మ 16వ మ్యాచ్లో ముంబై టీంతోనే ఆడకపోవడం కారణంగా ఇప్పుడు చర్చకు తావుతీసింది. గత 3 మ్యాచ్ల్లో కూడా ఆయన విఫలమవ్వడంతో రోహిత్ శర్మ 4వ మ్యాచ్లో పక్కన పెట్టారనేటువంటి ఒక వాదన అయితే బలంగా వినిపిస్తుంది. అందుకనే ఫ్యాన్స్ తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నారు. సో ఈ యొక్క చర్చకు ముగింపు పలకాలంటే నెక్స్ట్ మ్యాచ్లో ముంబైకి వెంటనే కనుక రోహిత్ శర్మను కనుక టీంలో ఉంటే ఈ చర్చకు ముగింపు పలికేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా గాయం కారణంగా కనుక డగౌట్లను కూర్చోబెడితే ఈ వివాదం మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. చూడాలి మరి నెక్స్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ ఆడుతాడా లేదా అనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.